Hi, hello, welcome to our channel Vasantha Choppari, MLNV milk product, పాడి పంట రైతు. ఈరోజు వచ్చేసి మాకు ఏ గేదె ఎన్ని లీటర్ల పాలు ఇస్తుందో, దేనికి ఎంత ఖర్చు అవుతుందో ఈరోజు వీడియోలో చెప్పబోతున్నా. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా? కామెంట్, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి, ఓకేనా? ఇది వచ్చేసి మేము ఫస్ట్ తొలిసూరు పేయప్పుడు తీసుకున్నాం, 52,000 పెట్టి. ఇది వచ్చేసి 3 సంవత్సరాలు అవుతుంది. మా దగ్గర 3 ఈతలు ఇనింది. 3 ఈతల నుండి ఇదైతే ఫస్ట్ ఈతకి ఎన్ని లీటర్లు ఇచ్చిందంటే, మనం ఫస్ట్ ఈతకి ఎన్ని లీటర్ల పాలు ఇస్తుందో అప్పుడు పెంచుకున్న పాలను బట్టే తర్వాత మనకి దానికి అంతే అంతే ఇస్తుంది. మళ్ళీ ఫస్ట్ పెంచుకోవాలి, ఫస్ట్ స్టేజే, ఫస్ట్ ఈతకే ముఖ్యం పాలు పెంచడం. ఇప్పుడు వచ్చేసి పూటకు 6 లీటర్లు ఇస్తుంది. ఒక రోజు మొత్తం 12 లీటర్ల పాలు ఇస్తుంది. దీనికి అయ్యే ఖర్చు, దాన ఖర్చు డైలీ 100 రూపాయలు. పొద్దున 2 కిలోల తవుడు, సాయంత్రం 2 కిలోల తవుడు, 4 కిలోలు అయితే పడుతుంది. 100 రూపాయల ఖర్చు దీనికి వచ్చేసి. మాకు దీని మీద ఆదాయం వచ్చేసి డైలీ 200 అయితే మిగులుతాయి. దాని దాన ఖర్చు పోను 200 అయితే మిగులుతాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి, మేమైతే లోన్ పెట్టేసి 2 లక్షలు లోన్ పెట్టేసి అయితే తీసుకున్నాం 3. ఇది వచ్చేసి తొలసూరు పేనే. పేలప్పుడు తీసుకుంటే కొంచెం ధరలు తక్కువ ఉంటాయి. అప్పుడు తీసుకొని మా దగ్గర దున్నపోతుంది కాబట్టి కట్టించుకున్న తర్వాత ఇక్కడనే చేసుకుంటాం. అందుకే అప్పుడు కొంచెం తక్కువ ఉంటాయని తీసుకుంటాం. ఇప్పుడైతే ఇట్లాంటిది ఇది కొనాలని అంటే ఇప్పుడు రేట్లను బట్టి అయితే ఇన్ని లీటర్ల పాలు ఇచ్చే వాటికైతే ఎంత రేట్ అంటే 1,80,000, 90,000 దాదాపు. చాలా కొందరు ఈ వీడియో చూసే వాళ్ళు కొందరు పాడి గేదెలను చూసుకునే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి తెలుసు రేట్లు ఎంత ఉంటాయో. లక్ష రూపాయలు 10 లీటర్లు 12 లీటర్ల పాలు ఇచ్చేదానికి ఖచ్చితంగా 1,00,000 రూపాయలు ఖచ్చితంగా కావాలి. అందుకే అట్లా పెట్టి కొనలేం కాబట్టి మేమైతే స్టార్టింగ్ నుండి అయినా సరే పేర్లను తీసుకొచ్చుకొని ఇట్లా మెయింటైన్ చేస్తున్నాం చిన్నప్పటి నుండే తీసుకొని. ఇది వచ్చేసి ఇది కూడా తొలిసిర్రే పేలు రెండు కలిసి 50,000కు తీసుకొచ్చినాం. ఇప్పుడు ఈజీగా 1,50,000కైనా పోతాయి. ఇప్పుడు పాలను బట్టే గేదెకి ఎప్పుడైనా రేటు ఉంటుంది. పాలు ఎంత మంచిగా ఇస్తే అంత రేటు ఎక్కువ పెట్టి ఇష్టంగా కొంటారు. అందుకే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి గేదె పాలను ఇంప్రూవ్ చేయడం బెటర్ ఫస్ట్ ఈతకి. ఏంది దానా, ఫస్ట్ పాలు పడాలంటే పత్తి పిండి, బెల్లం, పచ్చిగడ్డి, ఈ మూడు ఉన్నాయంటే గేదెకి తప్పనిసరిగా పాలైతే బాగా మెచ్యూర్డ్ అవుతాయి. అందరూ ఎక్కువ ప్యాకెట్ పాలను తాగడానికే ఇష్టపడతారు, ప్యూర్ పాలను అయితే తాగడానికి ఇష్టపడతలేరు. ఎందుకంటే గేదెలు లేవు, కాసేవాళ్ళు లేరు, పిండే వాళ్ళు లేరు. జనాలు మొత్తం జాబులకి వాటికి వీటికే డిపెండ్ అయ్యారు కాబట్టి ఇట్లాంటి పాడి గేదెలను కాయడం అయితే చాలా తక్కువ. ఏదో మాలాంటి వాళ్ళు <laughs> మాత్రమే ఇట్లా చేసుకుంటున్నాం. మాలాంటి రైతులను అయితే తప్పకుండా ఎంకరేజ్ చేయండి. ప్యాకెట్ పాలను తాగడం ఆరోగ్యానికి హానికరం. ఎందుకంటే యూరియాతో వాళ్ళు ఎట్లాంటి ఎట్లాంటి వాటితోని కలిపి రెడీ చేస్తుర్రో తెలియదు. చాలామంది సిటీలో ఉన్న వాళ్ళు కూడా దాదాపు ఇక్కడ లోకల్ పల్లెటూర్లలో ఉండే వాళ్ళు లోకల్ సేల్ అమ్ముకుంటారు సిటీకి వెళ్ళి. మేము మాత్రం మాకు అంత టైం ఉండదు కాబట్టి ఇంకా వీటిపైన ఈ 4 ఇస్తున్నాయంటే మాకు వీటిపైన ఇంకా బయట లోకల్ సేల్ పోసుకుంటే చాలా 2000 దాకా పడతాయి. కానీ మాకు అంత టైం ఉండదు కాబట్టి మేము ఇక్కడ కేంద్రంలోనే పోసుకుంటాం. ఇక్కడ కొద్ది కొద్దిగా వాడికలు అయితే మాకు తెలిసిన వాళ్ళకైతే పోస్తాం. కానీ వాళ్ళు ఏమంటారు, గిన్నేనా గన్నేనా. కానీ పాలకైతే ఇప్పుడు కొంచెం బెటరే, పాలకైతే రేటు ఉంది. ఒకప్పుడైతే పాలకైతే రేటు లేదు. మేమైతే ఇక మాదైతే ఇదండి ఈ పెట్టుబడి. మాకైతే డైలీ వీటికి నాలుగిటికి కలిపి 400 దాన ఖర్చు అయితే పోతుంది. మాకు ఒక 500 అయితే ఉంటాయి. వేరే ఇంకా బయట వర్క్ కూడా చేసుకుంటాం. అందుకే పాడిని అటు పంటను రెండు చూసుకుంటాం కాబట్టి నా ఛానల్ నేమ్ పాడి పంట అని పెట్టుకున్నా ఫ్రెండ్స్. మీకైతే ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? మా అడ్డా ఇదే అండి. ఒకసారి మొత్తం మా దొడ్డి టూర్ మొత్తం హోమ్ టూర్ చేసి, హోమ్ టూర్స్ లాగా మా దొడ్డి టూర్ కూడా చేసి పెడతా. ఓకేనా? మా సార్ చూసిర్రా, పాలు పిండడం అయిపోయింది. ఇక మంచిగా ఆరామ్సే కూర్చుండి ఫోన్ చూసుకుంటుండు. మా సీత, రాము, శివుడు, పార్వతి వాళ్ళందరూ ఈ టైంకి వాకింగ్ చేస్తారు అన్నట్టు. వాకింగ్ చేసిన తర్వాత వాళ్ళని కట్టేస్తా మంచిగా ఒక దగ్గర. ఒక తల్లి కడుపులో పుడతానన్న అంత కలిసిమెలిసి ఉంటాయి చూడండి ఒకసారి, ఎంత మంచిగా కలిసిమెలిసి ఉంటాయి, మంచిగా ఆడుకుంటాయి. అటు ఇక వాకింగ్ చేస్తే పొలాలన్నీ వరలు కోసేసారు కదా, వాకింగ్ చేస్తాయి వస్తాయి, మళ్ళీ ఇక లోపల తోలేయాలి. ఓకేనా? నైట్ అవుతుంది. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఓకేనా? బాయ్. నెక్స్ట్ వీడియోలో మరిన్ని విషయాలతో మీ ముందుకు వస్తా.
ఇతని దగ్గరకు వచ్చి
నన్ను ఆదరిస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి.
మసాజ్ చేస్తూ ఉంటారు.
ఓకేనా?
ఆ ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరూ ఇతని దగ్గరికి వచ్చి మసాజ్ చేయించుకుంటారు.
బాయ్.